హాయ్ అండి అందరికీ, welcome to my channel Lekhana talks. ఈరోజు మనం జొన్న దోశ preparation చూస్తామండి. ముందుగా ఒక కప్పు మినప్పప్పు, టూ కప్స్ జొన్నలు తీసుకుందాం. సేమ్ కప్తోనే కొన్ని మెంతులు యాడ్ చేసుకుందామండి. సేమ్ సేమ్ మనం దోశ ప్రిపేర్ బ్యాటర్ ఎలా రెడీ చేసుకుంటామో అలాగే ఇవి ముందు రోజు నానబెట్టుకోవాలండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లెవెన్ టెన్కి అలా నానబెట్టుకుంటే ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాను. టూ కప్స్ జొన్నలు తీసుకోవాలి. సేమ్ మనం మినపప్పు ఏదైతే తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ పచ్చ జొన్నలండి నేను తీసుకున్నాను. టూ కప్స్ జొన్నలు వేసుకోవాలి. జొన్నలు వేసుకున్న తర్వాత కొన్ని మెంతులు కొన్ని మెంతులు యాడ్ చేసుకోవాలండి. నానబెట్టుకోవాలి. ఒక టెన్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత బ్యాటర్ రెడీ చేసుకుందాం. దీనిలో కొంచెం సాల్ట్, జీలకర్ర యాడ్ చేసుకున్నాను నేను, సేమ్ దోశ బ్యాటర్ లానే. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దోశ వేసుకోవడమే. సో సేమ్ ఆయిల్ లేకుండా కూడా వేసుకోవచ్చండి ఈ దోశలు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. దోశ పల్లి
పల్లి చట్నీతో అయినా పుదీనా చట్నీ, టమాటా పచ్చడితో బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.
Thanks for watching. Thanks for watching. ఇలాంటి రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.